ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై రెండవ వచనం. చిన్నమంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ఈ రోజుల్లో ఎక్కడ చూసుకున్నా క్రైస్తవులపైన దాడులు, చిన్న చిన్న సంఘాలపై దాడులు, ఆ, సంఘ కాపరులపై దాడులు జరుగుతున్నాయి. మనం ప్రతిసారి ప్రార్థించేటప్పుడు చిన్న చిన్న సంఘాల గురించి, సంఘ కాపరుల గురించి ప్రార్థించాలి. తప్పకుండా వారిని దేవుడు అనుగ్రహించాలని, వారి సంఘాలని అభివృద్ధి పరచాలని, వాళ్ళకి బలంగా దేవుడు వాడుకోవాలని, ఎవరైతే దాడులు చేస్తున్నారో అటువంటి వారందరూ మారి అటువంటి సంఘాలను ఇంకా ఆదరణ కలిగించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్న రీతిగా మనందరం వారి గురించి ప్రార్థన చేద్దాం. వారిని ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటే, అటువంటి సంఘాలు అభివృద్ధి పడితే దేవుని యొక్క సువార్త ఎక్కువగా దేశమంతా ప్రబలుతుంది. దేవుడు ప్రతి ఒక్కరిని అనుగ్రహిస్తాడు, ఆదరిస్తాడు. ఆమేన్.